హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము నిన్ననే వచ్చాము టూరు. వైజాగ్ నుండి ఈరోజు అరకు రావడం జరిగింది. ప్లస్ ఈరోజు ట్రైబల్ మ్యూజిక్ రావ ఈ ట్రైబల్ మ్యూజియం రావడం జరిగింది. ఈరోజు ఇక్కడైతే ఏదైతే ఉన్నదో మన వెనకటి సాంప్రదాయాలను బట్టి పెళ్ళిళ్ళు కానీ, ఆ రోజు కల్చర్ కానీ, ఈరోజు పనిముట్టు కానీ, వాళ్ళ పనితనం, వాళ్ళ పని విధానము, ప్రతి కుల విధానాలు కూడా ఈరోజు కళ్ళ కట్టినట్టు ఇందులో మ్యూజియంలో పెట్టారు. ఇవన్నీ కూడా మేము కెమెరాతో బంధించాము. మీరు కూడా ఇలా ఇది చూసి మీరు కూడా కామెంట్ చేస్తారని, మీరు కూడా చూడాల్సిన ప్రదేశం, పిల్లలను తీసుకొని రండి, చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది, బాగా ఉంటుంది.
మాకు చూసి కామెంట్ చే మీ పిల్లలకు.
Thank you.
Okay, bye. అరకులో ఆదివాసుల ఆదివాసులు బల్లం, ఖడ్గం, వేట కొడవలి, విల్లు, బాణం, మనుషులు చూడండి.
వస్తుంది
ఆదివాసులు అన్నట్ట. ఏం చంపేసిండ్లు?
జింకలు
ఎక్కడ ఉంది? వెనకాల ఉంది కదా జింక. ఆహా. ఉమ్, ఓకే. అంటే ఇంకా అప్పుడు బట్టలు రాలే.
రాలే రాలే
ఇవి కొమ్ములు,
అడవి దున్న కొమ్ములు,
అడవి దున్న కొమ్ములు. ఇంకా ఏంటిది?
గద్దెపు గుట్టలు
రాతి దీర్ఘలి.
కులవృత్తులు అవన్నీ అవన్నీ కులవృత్తులు.
ఆహా, ఇసురు రౌతు అంటారు, ఇసురు రౌతు.
విసురు రౌతు, కాకర, ఉట్టి.
ఏ సార్ ఉట్టి?
అగో
ఆ, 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 ఉట్టి ఉట్టి.
ఇక్కడ ఇద్దరితో పని
దీన్ని ఏమంటారు కదా సార్, ఇది దంచేది మన
ఇసురావు ఇసురావు
కాదు, రోలు, దాన్ని ఏమంటారు?
ఏ కాదు, ఇసురౌతు అక్కడ సార్ చెప్పింది కరెక్టే. దీన్ని ఏమంటారు సార్?
రోకలి బండ,
రోకలి రోకలి.
రోకలి, రో రోలు రోకలి అంటే వీళ్ళు వేరే పెట్టిళ్ళు వీళ్ళు.
రోకలి, రోలు, రోకలి, రోకలి.
చాటలు, ఓకే, చాటలు, వెదురు బుట్ట, ఉమ్,
ఓకే, ఫోటో తీసుకున్నాం కదా బా, మళ్ళీ తర్వాత మెల్లగా చూసుకుందాం.
చేపల వేట
చేపల వేట ముత్రాషులు. ఇది వల
వాళ్ళ చేపలు పట్టే బుట్ట,
బుట్ట. అది అవి కూడా బుట్టలేనా?
పడవ, అదే
ఆ, కాదు సార్, ఇక్కడ ఉన్నాయి, రెండు ఉన్నాయి.
అది కూడా చేపల పట్టేటి
అవి అందులో వేసుకునేవి, చేపలు వేసుకునేవి.
ఆహా, చేపలు వేసుకునేదా?
చేపల బుట్టలు,
ఇల్లు, ఆదివాసుల ఇల్లు అన్నట్టు. మట్టి కుండలు, ఆ, కర్రలు, పెద్ద మనిషి కర్రలు మోస్తాండు. అదేంటి గొడ్డలి, ఆ, గొడ్డలి కదా.
వాళ్ళ కర్రలు,
ఇవి బుర్రలు కదా సార్?
బుర్రలు వాటితో వాటర్ తాగడానికి.
ఆ, వాటర్ తాగేది అప్పుడు అవి.
ఏమి కూరగాయలు కోస్తుంది ఈలపీట కదా.
ఉమ్. నీళ్ళ
ఇవి ఇవి బుట్టలేనా?
బుట్టలు, చిరుధాన్యాలు దాచుకోవడానికి.
బుట్టలు. ఇవి సొరకాయ కదా, సొరకాయ వాటర్ అప్పుడు వెనకట అట్లనే తాగేది అన్నట్టు కదా.
సొరకాయ వాటర్.
కుండలు. బా భలే ఆదివాసులు.
పూజ చేస్తాను.
పూజ చేస్తుంది అంటే ఆ కర్ర పూజ చేస్తుంది కదా.
సుంకుముఖరము అదేదో సూర్య సూర్య నమస్కారం చేస్తుంది.
సుంకుమొగరమా పూజ కొరకు ఉపయోగించే బొమ్మలు. పొద్దు పొద్దున్న లేవగానే మనము స్నానం చేసి సూర్య నమస్కారం చేస్తాం కదా. అసలు ఇప్పుడు అన్నీ మర్చిపోయిండ్రు, ఏం మనుషులున్నట్టే ఉన్నారు. ఈయన మసాజ్ చేస్తాండా?
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎలుకల ఎర్ర. ఇవన్నీ పిల్లలు ఇప్పుడు గుర్తుపడతారా? మనమే మర్చిపోయినాం. ఇది గిదేంటిది?
అడ్డా,
గిదేంటిది? క్యాప్ కదా, ఇది క్యాపు.
ఆ, తాటి గొడుగు, అడ్డాకుల వాన గొడుగు.
ఇది ఇది
అది వర్షం వచ్చినప్పుడు పెట్టుకునేది.
ఇవి ఫస్ట్ అనుప గరిటెలు. అనుప అంటే సొరకాయ, చెక్క గరిటెలు, అడ్డలాట,
సొరకాయ, చెక్క గరిటెలు, అడ్డాలు, ఈత కొంచెం, చేపలు పెట్టే బుట్టలు.
చేత కుండలు చూడు,
ఆ,
కుండలు, చాటలు, గంపలు, చెక్క గంటెలు. వావ్, పొయ్యి, కట్ల పొయ్యి, కుండ, కట్ల పొయ్యి నీళ్ళ కోసం. సూపర్. ఇప్పుడు మర్యాదగా ఇట్లా ఇట్లా మాట్లాడుకోవడం మర్యాదగా చూడండి.
ఉమ్, ఉమ్.
ఇంకా సూపర్. కుండలు, ఆమె బుట్టలు. ఇవి మామిడి తోరణాలు కడతాండు పెద్ద మనిషి. రాగి తయారు విధానం అంటే ఆయన కడతా అంటే ఈయన చూస్తాడు చూడు.
చూస్తాను. చాలా బాగుంది కదా మేడం.
సూపర్. అంటే మనకు పాతవన్నీ గుర్తు చేయడానికి ఇక్కడ ఇది పెట్టింది అన్నట్టు.
అవును. అవునండి. ఆ!
అన్నీ మర్చిపోతున్నాం కదా.
అదే.
ఇదేంటిది? నాటకాల?
నాటకాలు.
ఆహాహా. అంటే ఈయన మేకప్ ఇస్తాడు, నాటకాలకు మేకప్ ఇస్తాడు అప్పుడు ఆ రోజులల్లా.
ఆ, నాటకాలు.
ఆహా, వాళ్ళ లేడీస్ డ్యాన్స్ చేస్తా అంటే వీళ్ళు వీళ్ళు డోలు కొడతాను అన్నట్ట.
హ్యాపీ
ఇద్దరు ఉన్నారు, పెళ్ళి చేస్తాను చూడు.
తమ్ముడు వస్తున్నారు. ఎందుకు?
కుండలు ఆస్వాదిస్తారు వాళ్ళు.
పెళ్ళి అయ్యగారు.
అయ్యగారు
ఆమె.
ఆ పిల్ల తల్లి కావచ్చు,
ఓకే రైట్.
పిల్ల తెల్ల డల్లుగున్నది.
పిల్లతల్లి కాదు, పిల్లతల్లి పిల్ల
తండ్రి
తండ్రి కావచ్చు.
లేకుండా ఎవరు లేరు.
అయ్యగారు
అయ్యగారు లేరా అప్పుడు?
అయ్యగారు లేడు కదా వెంకట.
చూడు ఇవన్నీ అంటే
పెద్ద మనుషులే కాదు.
పసుపు
అంతేనా?
అయ్యగారు లేరు, మంత్రాలు లేవు, ఏం లేదు.
మంచి పందిరి చూడు, పెళ్లి పందిరి.
అంటే వాళ్ళ పెద్ద ఊరి పెద్ద మనిషి అప్పుడు పెళ్లి చేసేది,
పచ్చడి పంపేది.
దండలు ఎందుకంటే పెళ్లిలో ఇలా వేసేవాళ్ళట. ఇప్పుడు మొత్తం మోడల్ అయిపోయింది.
ఊరి పెద్ద చేసేవాడు,
ఒకరికంటే ఊరు పెద్దలు అయ్యగారు లేకుండా చేసేవాళ్ళట. ఎంత మంచిగా ఉంది పందిరి, సూపర్ ఉన్నది. వెళ్తాడు
నూకల మంచం తీసుకురావడానికి, ధాన్యాలు తీసుకురావడానికి,
నూకల మంచ మంచమాట ఇది చూడు, చిరుధాన్యాల పోతాండ వాళ్ళ భార్య.
చిరుధాన్యాలు తీసుకురావడానికి. వాళ్ళ భార్య ఇంట్లో ఇంట్లో అలుకుతానంత
ఆహాహా. అగో దీపము ఇప్పుడు ఉన్నాయి అట్లాంటి దీపాలు చూడు లోపల ఒకసారి. ఆ దీపం ఉన్నది ఇప్పుడు లేదు.
లేదు.
ఈ మంచం చూడండి, ఇప్పుడు పిల్లలకి ఎవరన్నా అవుపడు అసలు మంచాలే ఉండవు.
ఈత నొలక మంచం అని.
ఈత ఈత నూలుక మంచం, వావ్ సూపర్ ఉన్నాయి.
ఫస్ట్ ఫస్ట్
బయట వరండాలో వరండాలో కూర్చున్నారు వీళ్ళు మంచిగా.
వరండాల వడ్లు చేరుతాను. ఈయనే తాడు తేలుతుండు.
ఈయన తాడు అల్లుతాండా. ఆహా. ఈ అమ్మ అయితే వడ్లు జరుగుతుంది, వడ్లే కదా, వడ్లు జరుగుతుంది చూడండి. ఈ జనరేషన్ పిల్లలకైతే ఏం తెలియదు. వరండాలో కూర్చొని వీళ్ళు ముద్దుగా పనిచేసుకుంటారు. అమ్మ మసాలాలు అమ్ముతుంది.
అన్ని పసుపు పసుపు అన్నీ ఇప్పుడున్న వనమూలికలు.
ఏంటి? పసుపు, సీకకాయట, బియ్యము, పెసర్లు, ఉలువలు, ఉసిరిపొడి, సొంటి, నల్ల జీడి, రాజ్మా చిక్కుడు, నల్ల బియ్యం, జొన్న చిక్కుడు, కొర్రలు, నల్ల మిరియాలు.
అప్పుడు ఈ సంత అన్నట్టు వీళ్ళే. నల్ల బియ్యం, జొన్న చిక్కుడు.
ఇవి వెనకటి. ఇప్పుడు మళ్ళా ఇవే అందరూ అందరు ఇవే తింటారు. ఇవి ఆకుకూరలు, కూరగాయలు అమ్ముతుంది ఈ అమ్మ. ఇప్పుడు అందరూ ఉలువలు, జొన్నలు అన్నీ. ఇది కుండ, కళ్ళు కళ్ళు కుండలట, కళ్ళు కుండలు. బొప్పాయి పండ్లు అమ్ముతుంది అమ్మ, అల్లం అమ్ముతుంది. సూపర్ అమ్మ, మీరు చేస్తాండు కదా. నాగలి, ఆవు నాగలి,
నాగలి నాగలి కట్టుకొని పోతాను. నాగలి,
నాగలి కట్టుకొని చేనులో పోతాండు.
కొడవలి, పార.
ఈ అమ్మ నాటేస్తుంది వాళ్ళ భార్య.
నారు నారు.
నాటు నా నారు వీకుతుంది, నారు వీకుతుంది. ఇవన్నీ వాళ్ళ సామాను.
పుట్టగొడుగులు పుట్టగొడుగులు తెంపుతాడు, పుట్టగొడుగులు తెంపుతాడు. కూరకు కావచ్చు పుట్టగొడుగులు. ఇవి పుట్టగొడుగులు, సీకాకాయలు, సీతాఫలం, ఉమ్, ఇవన్నీ దినుసులు.
ఆ, తేనె తేనె దొరుకుతుంది. కుంకుడుకాయ.
ఏ అరే తేనె తెంపుతాడు పెద్ద మనిషి.
తేనె దులుపుతాను.
ఓ మామిడికాయ అంటే మామిడి చెట్టుకు తేనె ఉందన్నట్టు.